సంగారెడ్డి చౌరస్తా సండే మార్కెట్లోని the master minds ఈ టెక్నో స్కూల్ యాజమాన్యం కరస్పాండెంట్ నవనీత సంతోష్ ఆధ్వర్యంలో నాలెడ్జ్ ఎక్స్పో విశేషంగా ఆకట్టుకుంది. విద్యార్థులకు మారుతున్న కాలానుగుణంగా విద్యారంగంలోని మార్పులు, సమాజంలోని మార్పులు, మన సంస్కృతి సాంప్రదాయాలను విశ్లేషిస్తూ విద్యార్థులతో నాలెడ్జ్ ప్రదర్శనలు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మన ఆచార సాంప్రదాయాలను విద్యార్థులకు అద్భుతంగా వివరించారు. ఈ కార్యక్రమంలో విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన ప్రత్యేకంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TGIICచైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, వాసవి మా ఇల్లు సేవ సంస్థ అధ్యక్షులు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, మాస్టర్ మైండ్ స్కూల్స్ చైర్మన్ రాజు సంఘని, hope neuro hospital MD Krishnamurthy, advocate Abhinav Reddy మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Yeah, next our beloved chairman sir, that is our Raju Sangani sir. He is the person who made me to stand in front of all. two thousand eighteen, he has given me a position like principal. So that day made me to stand in front of you, Nirmala madam. See, these are all persons. persons. Thank you a lot, sir. And I want to see like education to every child. Today's children are tomorrow's citizens. So I feel proud. Thank you so much, sir. In society. న్యాయవాదతకు ప్రత్యేక ఇది నిజమైన న్యాయవాది గారు మనకు చెప్పాడు ఏంటంటే, మీకు ఏ సహాయం కావాలన్నా ఇమీడియట్ గా తోపాజన్న గారికి చెప్పేస్తే ఎలాంటి సహాయం అయినా చేయొచ్చు. ప్రజెంట్ ఒక ఆడపిల్ల ఎదుగుతుంది అని అంటే చాలా తొక్కడానికి ట్రై చేస్తారు. సో అతను మనకు వెన్నంటూ ఉంటూ ఇప్పటివరకు నా స్కూల్కి నాకు ఏ సమస్య ఉన్నా మన జగ్గారెడ్డి ఆధ్వర్యంలో మన తోపాజన్న గారు ఇలాంటి సహాయం చేస్తున్నాడు. I'm very thankful అన్న. తను కూడా అంటున్నారు, అమ్మ మీ స్కూల్ గురించి చాలా విన్నాను, మా స్కూల్ మా పిల్లలు పయనీర్ స్కూల్లో ఉన్నారు, ఈసారి నెక్స్ట్ ఇయర్ మీ స్కూల్ అంటే ఏంటి అనేది నాకు అర్థమవుతుంది, తప్పకుండా మీ స్కూల్లో వేస్తాననేసి ఒక మాట ఇచ్చాడంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. వేయడం వేయకపోవడం తర్వాత, కానీ మీ వరకు మా స్కూల్ గురించి వచ్చింది అంటే చాలా thanks అండి.
అందజేస్తూ, మరి మనం ఎన్ని కష్టాలు పడ్డా పిల్లలు మాత్రం మంచి భవిష్యత్తు రావాలని మరి ఎన్నో స్కూళ్ళు ఎదుగుతూ ఉంటాం. ఏ స్కూల్ బాగుంది, ఏ స్కూల్లో మన పిల్లలు క్రమశిక్షణ కానీ చదువు కానీ మరి మంచిది అందుతుంది, ఎంత ఫీజు అయినా పర్వాలేదు, ఎంత కష్టమైనా పర్వాలేదు, మంచి స్కూల్లో నుంచి మనం వేయడం జరుగుతుంది. మన సంగారెడ్డిలో ఇంత మంచి స్కూల్ ఉండడం మన అదృష్టంగా భావిస్తూ మన పిల్లల భవిష్యత్తు కోసం మనం అందరం కూడా మరి ఈనాటి బాలే రేపటి పౌరులు, దేశం కానివ్వండి మన ఆస్తులు కానీ అన్నీ కూడా పిల్లలకే వస్తాయి, అంతేనే కదా. పిల్లలు ఏ ఎట్లా ఎదుగుతారు, పిల్లలు ఏ విధంగా పైకి వస్తారు అనేది మనం తల్లిదండ్రులు కానీ తాత అమ్మమ్మలు నాయనమ్మలు కానీ ఆరాట పడుతూ ఉంటాం. వాళ్ళు మంచిగా ఉంటేనే మనం సంతోషించే రోజులు ఉంటాయి. కాబట్టి పిల్లల కోసం మనం చేసే కృషి ఇంత అంతా కాదు, మనం తెలియకుండానే ఎంతో వాళ్ళకు మనం కష్టపడి పైకి తీసుకొస్తాం. మరి ఈనాటి పిల్లలు అసలు కంప్యూటర్ మైండ్, చెప్పినా చెప్పకపోయినా క్యాచ్ చేసే అంత శక్తి మరి దేవుడు ఇస్తున్నాడు. మాకు ఇప్పుడు అరవై ఏళ్ళు వస్తున్నాయి. ఆ రోజులు మా రోజులు వేరు, మరి ఇప్పుడున్న ఈ జనరేషన్కు చాలా తేడా ఉంది. ఒకటి చెప్తే పది చెప్పేటట్టు ఉన్నారు, మనకు అర్థం కాని కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు. కాబట్టి స్కూల్లోనే వాళ్ళు కరెక్ట్, మనం చెప్తే వినే స్థాయిలో కూడా లేరు పిల్లలు ఈ రోజుల్లో. కాబట్టి మనం ఎక్కువ టైం పిల్లల్ని స్కూల్లోనే ఉంచడం మంచిది. ముఖ్యంగా పిల్లలకి, చిన్న పిల్లలకి ఇప్పుడు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అయితే కంపల్సరీ ఫోన్ అవసరమే. మరి ఫోర్త్ థర్డ్ సెకండ్ ఎల్కేజీకి పిల్లలకి దయచేసి అమ్మమ్మలు నాయనమ్మలు తాతలకి నేను నమస్కరించి చెప్పేదంటే ఫోను తక్కువ ఇవ్వండి, ఇవ్వండి తక్కువసేపు ఇవ్వండి. ఎక్కువసేపు ఇస్తే వాళ్ళ ఆరోగ్యం పాడవుతుంది, మరి దేని మీద కూడా దృష్టి రాదు. మీరు గమనిస్తూ ఉంటారు, మీరు తినబెడుతూ ఉంటే ఏం తినిస్తున్నారో తెలియదు, ఎంత తింటున్నారో తెలియదు. ఫోన్ ఇస్తే అది ఆరోగ్యానికి మంచిది కాదు, లిమిట్గానే ఉండాలి. వాళ్ళు ఆ టేస్ట్ను కూడా ఆస్వాదించే స్టేజ్లో ఉండట్లేదు పిల్లలు ఫోన్ ఇస్తే. దయచేసి మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, ఫోన్ తక్కువ చేసి పిల్లలకి యాక్టివిటీస్లో ఆటలు ఆడిపియండి, పాటలు పాడిపియండి, డ్యాన్స్ నేర్పియండి, చదువుమని చెప్పండి. కానీ ఫోనుతోనే ముఖ్యంగా ఉండేటట్టుగా ఉంచొద్దని కోరుకుంటూ మరి పిల్లలు మంచి భవిష్యత్తుకి మనం కోరుకున్నట్టు వాళ్ళు తయారు కావాలని ఆ దేవుని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ టెక్నో స్కూల్ అధినేతలు రాజు గారికి ఈ కార్యక్రమంలో పాల్గొ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న నవనీత గుప్తా గారికి, సంతోష్ గుప్తా గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన నిర్మలా జగ్గారెడ్డి టీజీఐఐసీ చైర్మన్, అలాగే డాక్టర్ కృష్ణమూర్తి గారు, అలాగే అడ్వకేట్ అభినవ్ రెడ్డి గారు, మరి ముందుకు వచ్చిన గురువులు, మీ అందరికీ కూడా హార్దికమైన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మా ఆశీస్సులు తెలియపరుస్తూ, జనరల్గా మనస్సు పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, విద్యార్థులకు కానీ ఈ మనసుకు మేధస్సు ఎంత ముఖ్యమో, మరి ఈ స్కూల్లోనే ఉంది మాస్టర్ మైండ్. మాస్టర్ మైండ్ నిర్వచనం మేధస్సు, మేధస్సు నిర్వచనం మాస్టర్ మైండ్. రాబో కాలంలో రాజుగారు చెప్తున్నా, ఈ స్కూల్ని సిబిఎస్ఈ స్కూల్ తెరవాలని చెప్పి, ఇంకా ఈ స్కూల్ని అభివృద్ధి తీసుకెళ్లాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. జై హింద్, జై భారత్.
పెట్టాను. అయితే దానిలో అకాడమిక్స్లో ఇంకా అందులో క్వశ్చన్ లేదు. లేటెస్ట్ టెక్నాలజీ వాడడము, ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్ని పిల్లల ట్రైనింగ్ ఇవ్వడము, లైఫ్ స్కిల్స్ కావచ్చు, లేకపోతే కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, పర్సనాలిటీ డెవలప్మెంట్, క్రిటికల్ థింకింగ్, అన్ని స్కిల్స్ నేర్పించడానికి చక్కటి ప్రోగ్రామ్స్ని మేము మాస్టర్ మైండ్స్ గ్రూప్లో డిజైన్ చేసాం. అంత బాగా జరుగుతూ ఉంది. కానీ నాకు ఎప్పుడు ఒక వెంతి ఉండేది, ఎవరు అడిగినా నేను అదే చెప్పాను. ఏంటి అంటే పిల్లలకి చదువు చెప్తూ ఉన్నాం కానీ సంస్కారము, డిసిప్లిన్, క్యారెక్టరు ఇది మిస్ అవుతుంది మన పిల్లలకి. దానివల్లనే మనము ఇంకా అనుకున్నంతగా మన దేశం ముందుకెళ్ళలేకపోతుంది. దానివల్లనే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఇంకా కూడా ఈ సమాజంలో ఇవన్నీ రుగ్మతలు పోవాలి అంటే పిల్లలకి క్యారెక్టర్ బిల్డింగ్.